హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజ్ పోపు కర్రీ అండి. ఈ కర్రీ కోసం ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఇంగు వేసుకుంటున్నానండి నేను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే ఇంగు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకుంటున్నాను. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసుకుంటున్నాను నేను. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నానండి. ఇది పులిహోర తాలింపు లాంటి ఇదేనండి. ఓకే, ఎండుమిర్చిని కరివేపాకు వేగిన తర్వాత చివరగా వెల్లుల్లి రేకలు వేస్తున్నానండి. అసలు వెల్లుల్లి రేకలు ముందుగా వేసుకుంటారు అందరూ, కానీ వెల్లుల్లి రేకలు అయితే నేను లాస్ట్లోనే వేస్తాను. ఎందుకంటే ఈ క్యాబేజ్ పోపు కూరకి ముందుగా అందరూ క్యాబేజ్ ఉడికించేసి వార్చేసి వేస్తారు. నేనైతే పచ్చి క్యాబేజే వేసుకుంటానండి. ఎందుకంటే ఉడికించేసి వార్చేస్తే ఆ వాటర్లోనే మొత్తం పోషక విలువలు పోతాయి కదా, అందు గురించి నేను పచ్చిదే వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను నేను. వీటన్నిటిని బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి క్యాబేజ్ని బాగా ఉడికించుకోవాలండి. ఓకేనండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. క్యాబేజ్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ తోటే ఉడికిపోతుందండి క్యాబేజ్ అయితేని. మనం ఎక్కువగా వాటర్ కూడా ఏమి వేయనవసరం లేదు. ఓకేనండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాం. చూసారుగా, వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతుంది. క్యాబేజ్ కూడా సగానికి పైగా ఉడికిపోయిందండి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఓకేనండి, అంతా ఉడికిపోయింది. ఈ క్యాబేజ్ పోపు ఇప్పుడు చల్లారి వరకు పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో నిమ్మరసం కలుపుతున్నానండి నేను. అదే చింతపండు రసం అయితే మనం డైరెక్ట్గానే ముందుగానే వేసేసుకోవచ్చు. అంటే క్యాబేజ్ ఉడికిన తర్వాత చింతపండు రసం వేసేసుకోవచ్చు. కానీ నిమ్మకాయ కాబట్టి లాస్ట్లో కలుపుతున్నాను. ఇంతేనండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.